అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ సమయం రాత్రి 9 గంటలు. తినగా మిగిలిన భోజనాన్ని గిన్నెలోకి తీసి వంట పాత్రలన్నీ సింకులో వేసి కడిగేసింది శశి. తర్వాత కిచెన్ అంతా శుభ్రం చేసి ఫ్రిడ్జ్లో నుంచి 2 వాటర్ బాటిల్స్ తీసుకొని తండ్రి గదిలోకి వెళ్ళింది. గదిలో తండ్రి సుదర్శనం గారు ఆఫీస్ ఫైల్స్ ముందేసుకొని చూసుకుంటున్నారు. డోర్ తీసిన సౌండ్ రావడంతో, పని అయిపోయిందా తల్లి, మేడపైకి వెళుతున్నావా? ఫైల్స్ నుంచి తలెత్తకుండానే అడిగారు. అవును నాన్న, పనంతా అయిపోయింది, మీకు వాటర్ బాటిల్ పెడదామని వచ్చాను. బాటిల్ అక్కడ టేబుల్ మీద పెట్టి వెళ్ళు తల్లి, ఎక్కువసేపు మేడపైన ఆరు బయట మెలకువగా ఉండకు, తొందరగా రూంలోకి వెళ్ళి పడుకో చెప్పారు తలెత్తకుండానే. సరే నాన్న, గుడ్ నైట్ అని చెప్పి తలుపు దగ్గరికి వేసి వీధి తలుపులు కిటికీలు సరిగా వేశానో లేదో అనుకుంటూ మరోసారి చెక్ చేసి వాటర్ బాటిల్ తీసుకొని మేడపైకి వెళ్ళింది. మేడపైన చిన్న పెంట్ హౌస్ ఉంది. రూఫ్ గార్డెన్లో అందమైన పూల మొక్కలు, హ్యాంగు చేసిన కుండీలలో నుంచి కిందకి జాలువారుతున్న లతలు, అన్నింటికన్నా ప్రత్యేక ఆకర్షణగా నిలిచే పెరట్లో నాటిన సన్నజాజి బొండుమల్లెల తీగలు గోడ వెంబడి మేడపైకి ఎగబాకి ఒకదానితో ఒకటి కలిసిపోయి మేడపైన వేసిన పందిరికి గాఢంగా అల్లుకొని పొదరిల్లులా అందంగా ఆకర్షణీయంగా చెట్టు నిండా పూలతో సువాసనలతో ఆ ప్రాంతానికే ప్రత్యేకమైన సోయగాన్ని తెస్తున్నాయి. ఆ పందిరిని శశి చాలా ఇష్టపడి ఏర్పాటు చేసుకుంది. పందిరి కింద పరుపు వేసుకొని పడుకొని ఆకాశంలోని చంద్రుణ్ణి చూస్తూ ఊసులు చెప్పుకోవడం తనకు చాలా ఇష్టం. తల్లి బ్రతికున్నప్పుడు ఇలా మేడపై పండు వెన్నెలలో తనకు ఎన్నో ఊసులు కథలు చెప్పేది. చంద్రుడు తనకు నేస్తం అవుతాడని, మనసు పెట్టి కోరితే ఏమైనా తెచ్చిస్తాడని చెప్పేది. అలా జాబిలితో తనకు విడదీయరాని అనుబంధం ఏర్పడింది. శశి తల్లి శశికి 10 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు జరిగిన కార్ యాక్సిడెంట్లో చనిపోయింది. అప్పటి నుండి తండ్రి మరో పెళ్లి చేసుకోకుండా శశికి తల్లి లేని లోటు తెలియకుండా అపురూపంగా కూతురే లోకంగా బ్రతికాడు. శశి కూడా తండ్రే ప్రపంచంగా బ్రతికినప్పటికీ వయసు పెరిగిన కొద్దీ తండ్రితో పంచుకోలేని అనుభవాలు, అనుభూతులు చంద్రుడితో పంచుకోవడం మొదలుపెట్టింది. అలా చంద్రుడితో సాన్నిహిత్యం మరింత పెంచుకుంది శశి.
కష్టమైన, సుఖమైన, బాధైనా, ఆనందమైనా అన్నీ చంద్రుడితోనే. తన ముచ్చట్లన్నీ వెన్నెలలో దాగి తల్లి వింటున్నట్టుగా అనిపించేది శశికి. ప్రతిరోజు కాసేపైనా అలా గడపడం తన లైఫ్లో భాగమైపోయింది. అప్పుడప్పుడు తండ్రి కూడా శశితో కలిసి వెన్నెలను ఆస్వాదిస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా శశి పెంట్ హౌస్లో నుంచి బెడ్ తెచ్చి పందిరి కింద వేసి పడుకొని చంద్రుణ్ణి చూస్తూ కళ్ళతోనే ఎన్నో ఊసులు చెప్తోంది. ఈరోజు పౌర్ణమి కదా, మరింత వెలుగుతో మెరిసిపోతున్నాడు చంద్రుడు. అందుకే కాబోలు చుట్టూ చక్కని చుక్కలని పెట్టుకొని రాజసాన్ని వలకబోస్తున్నాడు. తళుకులేని తారామణులు తమ తళుకు బెళుకులతో నా చంద్రుని చుట్టూ చేరి హొయలు పోతున్నాయి. తాను మాత్రం తక్కువ తిన్నాడా? నక్షత్రభామల నయగారాలు తీరుస్తూ తనలోని చల్లని వెన్నెలతో వారిలో విరహాన్ని పెంచుతూ సరస సల్లాపాలతో తేలియాడుతూ మబ్బుల చాటు దాగి మురిపాలు పంచుతూ తన వైపు కన్నెత్తి కూడా చూడని చంద్రునిపై అంతకంతకు కోపం రెట్టింపు కాగా, చంద్రుడు ఈరోజు నీ నింగిలోని తారలతో కూడి భువిలోని ఈ తారకని మరిచిపోయావా అని బొంగమూతి పెట్టుకొని కూర్చుంది శశి. అంతలోనే ఉన్నట్టుండి వెలుగు ఎక్కువ కావడం మొదలైంది. ఆ వెలుగుని చూడలేక కళ్ళు మూసుకుంది శశి. కొంతసేపటి తర్వాత తన భుజంపై ఎవరిదో చెయ్యి పడ్డంతో మెల్లిగా కళ్ళు తెరిచింది శశి. అంతే, ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూడడం మొదలుపెట్టింది. ఒక అందమైన, కాదు కాదు, అందానికి అసూయ పుట్టేలా ఉన్న దేవలోకం నుంచి రతీదేవితో జగడమాడి భూలోకానికి వచ్చిన మన్మధుళ్లా ఉన్నాడు తన ఎదురుగా ఉన్న వ్యక్తి. శశి, ఏమైంది? ఎందుకు అంత బిగుసుకుపోయావు అన్నాడతను. ఎవరు నువ్వు? నా పేరు నీకెలా తెలుసు? అదేంటి శశి, మనం రోజూ మాట్లాడుకుంటాం కదా, ఇప్పుడు కూడా నీ వైపు చూడలేదని అలిగావు? అంటే నువ్వు చంద్రునివా? నేను అలిగానని నా కోసం వచ్చావా? కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే ఉద్వేగంగా అడిగింది శశి. శశి కళ్ళల్లో కన్నీళ్లు తుడుస్తూ, అదేంటి బంగారం, నీకోసం నింగి వదిలి నేలకి వస్తే ఆనందిస్తావనుకుంటే ఇలా కన్నీళ్లు కారుస్తున్నావు? ఇవి కన్నీళ్లు కాదు, నిన్ను చూసిన ఆనందంలో వస్తున్న ఆనంద బాష్పాలు. నువ్వు నా కోసం వచ్చావంటే నమ్మలేకున్నా. ఇది కల కాదుగా, నువ్వు రావడం నిజమేగా? <laughs> పిచ్చి శశి, ఇది కల కాదు, నిజమే. ఈ భువిలోని శశి కోసం నింగి నుంచి నేలకి దిగిన శశాంకుణ్ణి నేను. ఏంటి శశాంకుడవా? అంటే నీ పేరు చంద్రుడు కాదా, శశాంకుడా?
పిచ్చి శశి, నాకు చాలా పేర్లున్నాయి. అందులో జాబిలి, శశాంకుడు, చందమామ ఇలా ఎన్నో ఉన్నాయి. నువ్వు శశి కాబట్టి నేను శశాంకుణ్ణి, అర్థమైందా? రా ఇలా కూర్చో అని పందిరి పక్కనే ఉన్న ఉయ్యాల్లో కూర్చొని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. అతని మాటలు మత్తు గొలుపుతూ ఉంటే మెడ చుట్టూ చేతులు వేసి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ మైమరిచిపోతుంది శశి. ఓయ్, దూరంగా ఉంటే అన్ని ఊసులు చెప్తావు, ఇప్పుడు దగ్గరకొస్తే ఇంత సైలెంట్గా ఉన్నావు. ఏమైపోయాయి నీ తేనెలూరు పలుకులు? ఎక్కడ దాచొచ్చావు మధురోహాల్లాంటి మధురమైన మాటలు? ఏమో మరి, నిన్నింత దగ్గరగా చూస్తుంటే మాటలు మరిచిపోయాను. మనసు ఆనంద పారవస్యంతో మూగబోతుంది. కాలం స్తంభించిపోయింది. నిన్నిలా చూస్తూ, నువ్వు చెప్పే మాటలు వింటూ నీ ఒడిలో ఇలానే శాశ్వతంగా ఉండిపోవాలనుంది. నన్ను విడిచి వెళ్ళవు కదా? అస్సలు వెళ్ళను. నిన్ను వదిలి నేను మాత్రం ఉండగలనా? మన బంధం ఈనాటిది కాదు. నువ్వు నేను వేరువేరు కాదు. ఇంకేం ఆలోచించక ప్రశాంతంగా నిద్రపో. నిన్నీ గుండెల్లో దాచుకుంటాను అని శశిని తన కౌగిలిలో బంధించాడు శశాంకుడు. శశాంకుని వెచ్చని కౌగిలిలో లోకాన్ని మరచిపోయి ఆదమరిచి అతని గుండెలపై వాలి అలాగే నిద్రలోకి జారుకుంటున్న శశికి ఎవరో తనను కుదుపుతున్నట్టుగా అనిపించి మెల్లిగా కళ్ళు తెరిచింది. ఎదురుగా తండ్రిని చూసి గాబరాగా చుట్టూ చూసింది. ఎక్కడా శశాంకుడు కనిపించలేదు. దిక్కులు చూస్తున్న కూతుర్ని చూసి, ఏమైంది తల్లి, అలా దిక్కులు చూస్తున్నావు? ఇందాక నిద్రలో కూడా కలవరిస్తున్నావు నన్ను వదిలి వెళ్ళకు అని. ఏమైనా కలగన్నావా తల్లి అన్న తండ్రి మాటలు విని అంతవరకు తాను కలగన్నానని గ్రహించి, అవును నాన్న, కలొచ్చింది. ఏంటి నాన్న ఇలా వచ్చావు? నాతో ఏమైనా పనుందా అడిగింది శశి. అదేం లేదు తల్లి, రోజు ఈ వేళకి నువ్వు లేచి నన్ను లేపేదానివి. ఇంకా లేవకపోతేనూ నేను వచ్చాను. అయినా రాత్రంతా ఇక్కడే పడుకున్నావా? రూంలోకి వెళ్ళి పడుకోమన్నానుగా తల్లి. ఇక్కడే నిద్ర పట్టేసింది నాన్న, చల్లగా ఉంది కదా, లోనికి వెళ్ళాలనిపించలేదు. సరే తల్లి, త్వరగా కిందకి రా, నేను బస్టాండ్కి వెళుతున్నాను. మీ అత్తయ్యలు వస్తున్నారు, పిలుచుకొని వస్తాను. ఈరోజు నీకు పెళ్లి చూపులు కదా, అత్తయ్య వాళ్ళుంటే సాయంగా ఉంటుందని రమ్మని చెప్పాను. రంగమ్మ కూడా ఊరు నుంచి వచ్చింది, ఇంటి పనులు తను చూసుకుంటుంది. నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, సరేనా తల్లి?
మరి నేను వెళ్ళిరానా? అలాగే నాన్న, పదండి, నేను కూడా వస్తున్నాను అంటూ బెడ్ తీసి రూంలో వేసి చకచకా కిందకి వెళ్ళింది. శశి కిందకు వెళ్ళేసరికి రంగమ్మ కిచెన్లో పని చేసుకుంటుంది. రంగమ్మ శశి పుట్టకముందు నుంచి ఆ ఇంట్లో పనిచేస్తుంది. రంగమ్మ ఆమె భర్త రంగయ్య గార్డెన్లో ఉన్న గెస్ట్ హౌస్లో ఉంటారు. రంగమ్మ ఇంటి పనులన్నీ చేస్తుంది. రంగయ్య గార్డెన్ పనులు చేస్తూ డ్రైవర్గా కూడా పనిచేస్తున్నాడు. వీళ్ళకి ఒక కొడుకు, ఒక కూతురు. కూతురు పెళ్ళి అయిపోయింది. కొడుకు బ్యాంకులో ఉద్యోగం చేస్తూ అదే ఊరిలో ఉన్నాడు. వీరిని కూడా తన దగ్గరకు వచ్చేయమన్నాడు. కానీ తమ కుటుంబాన్ని సొంత కుటుంబంలా భావించి కొడుకుని చదివించి కూతురు పెళ్లికి సాయం చేసిన ఆ ఇంటి మనుషుల పట్ల ప్రేమతో, ముఖ్యంగా తల్లి లేని శశికి తను కూడా తోడు లేకుంటే బాధపడుతుందని ఆ ఇంట్లోనే పనిచేస్తున్నారు. ఇప్పుడు కూడా కోడలు కాన్పయిందని, మనవడు పుట్టాడని చూడ్డానికి వెళ్ళి ఒక వారం కొడుకు దగ్గరుండొచ్చారు. అది కూడా సుదర్శనం శశి బలవంతం మీద. కిందకి వచ్చిన శశి కిచెన్లో నుంచి సౌండ్స్ రావడం బట్టి రంగమ్మ కిచెన్లో ఉందని మెల్లిగా వెళ్ళి పని చేసుకుంటున్న రంగమ్మను వెనక వైపు నుంచి కళ్ళు మూసిపెట్టింది. శశి తల్లి, మొదలు పెట్టావా నీ అల్లరి పనులు? పెళ్లి చేసుకోబోతున్నావు, ఇంకా చిన్నపిల్లలాగా ఏంటి తల్లి ఇది అంటూ చేతులు పట్టుకుంది. పెద్దమ్మ, నేనెప్పుడూ చిన్నపిల్లనే నీకు. సర్లే కానీ బాబు ఎలా ఉన్నాడు? అన్నయ్య వదిన ఎలా ఉన్నారు? నువ్వు అప్పుడే రాకపోతే ఇంకొన్ని రోజులు ఉండొచ్చుగా, వాళ్ళకిప్పుడు నీ అవసరం చాలా ఉందిగా. మీ అన్నయ్య చేసుకోగలరులే చిన్నమ్మ, నీ పెళ్లి చూపులు పెట్టుకొని నేను అక్కడ ప్రశాంతంగా ఉండగలనా చెప్పు? అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం తల్లి, ముందుగా నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు. టైం చూడు, 7 కావస్తుంది. పెళ్లి వాళ్ళు 9 గంటలకు వస్తారంట. వెళ్ళి రెడీ అవుపో తల్లి. అలాగే పెద్దమ్మ, చాలా ఆకలిగా ఉంది, నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి దోశలు వేసి పెట్టు అంటూ రూమ్లోకి వెళ్ళిపోయింది. శశి రెడీ అయ్యి వచ్చేసరికి డైనింగ్ హాల్ సందడిగా ఉంది. తన ఇద్దరు అత్తలు వారి భర్తలతో. శశిని చూసి, రావే శశి, ఇలా వచ్చి కూర్చో పిలిచింది పెద్దత్త. నవ్వుతూ వెళ్ళి అందర్నీ పలకరించి పెద్దత్త దగ్గర కూర్చుంది. శశి అంటే వారికి చాలా ఇష్టం. తనని చూసినప్పుడల్లా బాధపడుతూ ఉంటారు.
తమ పిల్లలు చాలా పెద్దవాళ్ళు, శశికి సరిపోయే పిల్లలుంటే శశిని తమ కోడలుగా చేసుకునేవాళ్ళం అని. అందరూ సంతోషంగా మాట్లాడుకుంటూ టిఫిన్ ముగించారు. అంతలో సుదర్శనం గారి సెల్ మోగడంతో ఫోన్ మాట్లాడి వాళ్ళ అక్కల వైపు చూసి, అక్క, పెళ్లివాళ్ళు ఇంకో గంటలో వస్తారంట, అమ్మాయిని రెడీ చేయండి, నేను వెళ్ళి మిగతా పనులు చూసుకుంటాను అని హడావిడిగా వెళ్ళాడు. శశి, నిన్ను రెడీ చేసి మేం కూడా ఫలహారాలు తయారు చేయాలి, పద, టైం లేదు అని శశిని తీసుకెళ్లారు. సరిగ్గా 9 గంటలకు ఇంటి ముందు కారు హారన్ శబ్దం రావడంతో, పెళ్లివాళ్ళు వచ్చినట్టున్నారు, నువ్విక్కడే కూర్చో, మేం వెళ్ళి పలకరించొస్తాం అని అత్తలు వెళ్ళారు. పెళ్లి కొడుకు అతని అమ్మా నాన్నని పిలుచుకొచ్చాడు పంతులు. వారికి స్వాగతం పలికి తన అక్కాబావలను వారికి పరిచయం చేశారు సుదర్శనం గారు. అందరి పరిచయాలు అయ్యాక, అమ్మాయిని తీసుకురండమ్మా, మళ్ళీ దుర్ముహూర్తం వస్తుంది చెప్పారు పంతులు గారు. అత్తలిద్దరూ శశిని తీసుకొచ్చి పెళ్లివాళ్ల ఎదురుగా సోఫాలో కూర్చోబెట్టి తోడుగా వారు కూడా కూర్చున్నారు. శశికి ఈ పెళ్లి చూపులు ఇష్టం లేదు. దాంతో చాలా టెన్షన్ పడుతోంది. కాళ్ళు చేతులు వణుకుతూ ఉన్నాయి. ఎక్కడ తనకు నచ్చేసి ఓకే చెప్పేస్తాడేమో అని భయం, కంగారు రెండూ కలిసి తనను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. తన పరిస్థితి గమనించిన పెళ్లి కొడుకు, నేను అమ్మాయితో ఒంటరిగా మాట్లాడాలి అనుకుంటున్నాను అని చెప్పాడు. సరే బాబు, అలా గార్డెన్లోకి వెళ్ళి మాట్లాడుకోండి. అమ్మా శశి, వెళ్ళు, అబ్బాయిని గార్డెన్లోకి తీసుకెళ్ళు చెప్పారు సుదర్శనం గారు. ఇద్దరూ గార్డెన్లోకి వెళ్ళి అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నారు. 10 నిమిషాలు గడుస్తూ ఉన్నా అబ్బాయి మాట్లాడతాడని అమ్మాయి, అమ్మాయి మాట్లాడుతుందని అబ్బాయి ఒకరికి ఒకరు ఎదురు చూస్తున్నారు. ఇలా అయితే కాదని అబ్బాయి ముందుగా చొరవ తీసుకొని, హాయ్, I am Shashank అన్నాడు. శశాంక్ పేరు వినగానే టక్కున తలెత్తి చూసింది శశి. తన కలలోలా చాలా అందంగా ఉన్నాడు శశాంక్. అలా చూస్తూ ఉండిపోయింది కలలోలానే. శశి, ఏమైంది, ఎందుకలా చూస్తున్నారు అని ఫేస్పై చేతులు ఆడించడంతో ఈ లోకంలోకి వచ్చిన శశి సిగ్గుతో తలదించుకుంది. ఏదైనా మాట్లాడండి శశి, మీరు నాకు చాలా నచ్చారు, మరి మీకు నేను నచ్చానా అడిగాడు శశాంక్. హా, నచ్చారు, కానీ అంది శశి. హా, చెప్పండి, ఏంటి కానీ? మొహమాటం లేకుండా అడగండి.
అది మీరు తప్పుగా అనుకోకండి. నేను ఈ ఇంటిని వదిలి రాలేను. మా నాన్నని ఒంటరివాణ్ణి చేసి నేను సంతోషంగా ఉండలేను. అలా అని మిమ్మల్ని ఇల్లరికం రమ్మనలేను. కాబట్టి మీకు నేను నచ్చలేదని చెప్పండి అంది శశి. అదేంటండి నచ్చారన్నారు, మళ్ళీ పెళ్ళొద్దంటున్నారు? మీకు నేను ఇష్టమో కాదో ఫస్ట్ చెప్పండి. మీరంటే ఇష్టమే, కానీ పెళ్లి పేరుతో మా నాన్నకు దూరంగా వెళ్ళడం ఇష్టం లేదు. మీకు నేనైతే నచ్చాను. Thank you, thank you Shashi అని గట్టిగా కౌగిలించుకున్నాడు శశాంక్. ఈ హఠాత్ పరిణామానికి ఆశ్చర్యపోయిన శశి, శశాంక్ గారు పెళ్లికి ఒప్పుకోలేదుగా అంది అతని నుండి దూరంగా జరుగుతూ. అబ్బాయి నచ్చిన తర్వాత పెళ్లికి ఇబ్బంది ఏంటమ్మా అన్నారు వాళ్ళ నాన్న. సడన్గా వాళ్ళ నాన్న గొంతు విని వెనక్కి చూసేసరికి అందరూ అక్కడే ఉన్నారు. వాళ్ళని చూసి కంగారుగా అది నాన్న అంటూ నసకసాగింది. అంతలో శశాంక్ అమ్మగారు శశి దగ్గరకొచ్చి, చూడు తల్లి, ఈ పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే పెళ్లి తర్వాత నువ్వు అత్తగారింటికి రావాల్సిన అవసరం లేదు. మీరెక్కడ కావాలంటే అక్కడ ఉండొచ్చు మీ నాన్నగారితో పాటుగా, సరేనా? ఇప్పుడు హ్యాపీనా అన్నారు. శశి ఆశ్చర్యంగా చూస్తూ, మరి మీరు ఇబ్బంది పడతారుగా ఆంటీ, అయితే అందరం కలిసి ఉందాం ఒకే చోట అంద ఆనందంగా. మేమిక్కడ ఉండం తల్లి, మీ పెళ్లి సాధ్యమైనంత తొందరగా చేసి మేము అమెరికా వెళతాం. అక్కడ మా పెద్దబ్బాయి ఉన్నాడు, వాడి దగ్గర ఉంటాం. ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు చెప్పినట్టుగా అందరం కలిసుందాం, సరేనా అన్నారు శశాంక్ అమ్మగారు. ఆ మాటతో చాలా సంతోషం అనిపించింది శశికి. అలా అయితే ఈ పెళ్ళి నాకు ఇష్టమే అని చెప్పి సిగ్గుతో తన రూంలోకి వెళ్ళిపోయింది శశి. అందరికీ నచ్చడంతో వెంటనే ముహూర్తాలు చూడమన్నారు పంతులు గారిని. ఆయన ఇద్దరి జాతకాలు చూసి మరో 10 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది పెళ్ళికి, అదొద్దు అనుకుంటే మరో 3 నెలలు ముహూర్తాలు లేవు అని చెప్పారు. పర్లేదు పంతులు గారు, ఈ ముహూర్తమే ఖాయం చేయండి. మేం మళ్ళీ వెళ్ళాలి, మా పెద్ద కోడలి డెలివరీ దగ్గర పడుతుంది. ఇప్పుడు పెళ్ళికి అబ్బాయి వచ్చి పెళ్ళి అయిపోగానే మమ్మల్ని తీసుకెళతాడు. అక్కడ అమ్మ ఇబ్బంది పడుతుంది ఒక్కటి చెప్పారు శశాంక్ అమ్మగారు. కానీ మరీ 10 రోజులంటే పనులు చేయడం కష్టమవుతుందేమో అమ్మా అన్నారు సుదర్శనం గారు.
మీరేం భయపడకండి బావగారు, తలా ఒక చెయ్యి వేస్తే పనులు అవే జరిగిపోతాయి, ఇంతమంది ఉన్నాం అన్నారు శశాంక్ నాన్నగారు. అవును సుదర్శన్, మేమంతా ఉన్నాం కదా, చూసుకుంటాం అన్నారు శశి మామయ్యలు. అలా అందరూ కలిసి శశి శశాంకుల పెళ్ళి అంగరంగ వైభవంగా జరిపించారు. పెళ్లి తర్వాత మరుసటి రోజు వ్రతం జరిపించి అదే రోజు ముహూర్తం బావుందని శోభనానికి ఏర్పాటు చేశారు. గదిని అలంకరించి ఇద్దరినీ లోనికి పంపారు. శశి ఏదో చెప్పాలని చూస్తుంది, కానీ చెప్పలేకపోతుంది. అది గమనించిన శశాంక్, శశి ఏమైనా చెప్పాలా నాతో? అది శశాంక్ గారు, కాసేపు మేడపైకి వెళదామా అడిగింది శశి. ఇంత చిన్న విషయానికి అంతలా ఇబ్బంది పడాలా? పద వెళదాం. బయట పెద్దవాళ్ళు ఏమైనా అంటారేమో శశాంక్ గారు. అస్సలు బయట ఎవ్వరూ లేరు, అందరూ మా ఇంటికి వెళ్ళారు. ప్రస్తుతం ఈ ఇంట్లో మనం మాత్రమే ఉన్నాం. ఉదయం మనమే అక్కడికి వెళ్లే వరకు మనల్ని ఎవరూ డిస్టర్బ్ చేయరు. అర్థమైందా శశిదేవి గారు అని కొంటిగా చూస్తూ చెప్పే కొద్దీ సిగ్గుల మొగ్గైపోయింది శశి. శశాంక్ నవ్వుకుంటూ, పద, నీకు మేడపైన ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అంటూ శశిని రెండు చేతులతో లిఫ్ట్ చేసి మేడపైకి తీసుకువెళుతున్నాడు. శశాంక్ అలా ఎత్తుకోగానే అతని మెడ చుట్టూ చేతులు వేసి సిగ్గుతో అతని కళ్ళల్లోకి చూడలేక కళ్ళు వాల్చేసింది శశి. ఓయ్, ఇంత కష్టపడి ఎత్తుకొని తీసుకెడుతుంది నువ్వు సిగ్గుతో కళ్ళు మూసుకోవడానికా? కాస్తిలా చూడు బంగారం అంటూ మాటలు చెప్తూ మేడ మీదకి తీసుకెళ్ళి కిందకి దింపేసి, ఇప్పుడు చూడు అన్నాడు శశాంక్. అక్కడ చూసిన శశికి మాటలు రాలేదు. ఆశ్చర్యం, ఆనందంతో అలాగే చూస్తూ ఉండిపోయింది. నచ్చాయా శశి నీకు ఈ ఏర్పాట్లు అడిగాడు శశాంక్. నచ్చడమా? సూపర్ అసలు శశాంక్ గారు, ఇది నా డ్రీమ్, ఇలా వెన్నెల్లో మనసుకు నచ్చిన వాడితో అంటూ ఏం చెప్పబోతుందో గుర్తొచ్చి సిగ్గుతో తలదించుకుంది. హా, నచ్చిన వాడితో చెప్పు, తర్వాత ఏంటి అని చిలిపిగా నవ్వుతూ అడుగుతూ ఉంటే మరింత ముడుచుకుపోయింది శశి. పోనీ నేను చెప్పనా అంటూ తనను తీసుకెళ్ళి మల్లెపందిరి దగ్గర ఏర్పాటు చేసిన ఊయలలో తను కూర్చొని తన ఒడిలో శశిని కూర్చోబెట్టుకొని పండు వెన్నెలలో మనసు పడ్డ మగని బాహువులలో మత్తెక్కిస్తున్న మల్లెపందిరి కింద ఊసులెన్నో చెప్పుకుంటూ ముద్దు మురిపాలు పంచుకుంటూ ఒకరితో ఒకరు, ఒకరిలో ఒకరు కలిసిపోయి ఇద్దరూ ఒకరిగా మారి ఆనందపు తీరాలకు చేరి అలసి సొలసి మగని ఎదపై వాలి సేద తీరాలి. అంతే కదా నీ ఫస్ట్ నైట్ గురించి నీ డ్రీమ్ అన్నాడు శశాంక్. అతను చెప్తుంటే ఆశ్చర్యంతో వింటూ, మీకెలా తెలుసు నా ఫస్ట్ నైట్ డ్రీమ్ గురించి అడిగింది శశి. మన పెళ్లి చూపుల రోజు నేను నీ రూమ్లోకి వచ్చాను. వెళ్ళేటప్పుడు నిన్ను ఒకసారి చూడాలనిపించి, కానీ నువ్వు రూమ్లో లేవు. కానీ టేబుల్పై శశితో శశాంకుడు అనే అక్షరాలతో నీ డైరీ కనిపించింది. అందులో my dreams అని రాసుకున్నావు. నీ డ్రీమ్స్ తెలుసుకుని తీరుద్దామని నీ డైరీ తీసుకెళ్ళాను చెప్పాడు శశాంక్. ఓయ్, అలా ఎలా తీసుకెళ్తావు? పక్క వాళ్ళ డైరీలు చదవకూడదని తెలీదా? నేనేం పక్క వాళ్ళ డైరీ తీసుకెళ్ళలేదు. జీవితాంతం నా పక్కన నిలిచే నా కాబోయే అర్ధాంగి డైరీ తీసుకెళ్ళాను. అది కూడా ఆమె డ్రీమ్స్ ఏంటో తెలుసుకుని తీరుద్దామని తీసుకెళ్ళాను అని చెప్తున్న శశాంక్ మాటల్లో, చేతల్లో, కళ్ళల్లో మొత్తంగా అతనిలో తనపై కనిపిస్తున్న ప్రేమకు విచలితురాలై అతని ఎదపై వాలింది శశి. శశి మానసిక స్థితి అర్థం చేసుకున్న శశాంక్ పూలతో అలంకరించిన ఫ్లోర్ వారిని రారమ్మని ఆహ్వానం పలుకుతూ ఉండగా పూల పందిరి నుంచి సన్నజాజులు, మల్లెలు వారిరువురిపై పూలవానలా కురుస్తూ మత్తెక్కిస్తూ ఉంటే స్వర్గ సుఖాలు పొందమని పరువాలు ప్రేరేపిస్తూ ఉండగా అపజయం లేని ఆనందాల యుద్ధానికి సిద్ధమయ్యారిద్దరు. వారిని అలా చూసిన నింగిలోని శశాంకుడు చూడడం భావ్యం కాదని మేఘాల చాటుకు చేరిపోయాడు. అంతిమ విజయం ఇరువురిని సమానంగా వరించగా స్వేదం నిండిన శరీరాలతో ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగి అలుపు తీర్చుకుంటూ రాబోవు మరిన్ని స్వర్గరాత్రుల గురించి ఊహించుకుంటూ తమ జీవితానికి సంబంధించి తొలి అడుగు వేశారు ఇద్దరూ కలిసి ఒకటిగా.